హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియో పోస్ట్ పోన్ చేయడం జరుగుతుందండి. కొంచెం లేట్ అయినా మీ ముందలకి కొంచెం మంచి వెరైటీస్తో మీ ముందరకు రావాలని ఆలోచించే కొత్త వెరైటీస్తో మీ ముందరకు వస్తున్నాము. టుడే వచ్చేసరికి ఇది ప్యూర్ కాటన్ సిల్క్, ఇప్పుడు అంతా ఫ్యాన్సీ వెరైటీస్లో పట్టు స్టైల్లో, ఇప్పుడు అంతా వెడ్డింగ్ కలెక్షన్స్లో కొంచెం మిక్స్లు ఏదైనా చిన్న డిఫెక్ట్లు వచ్చాయంటే చూపించండి అని అని అంటున్నారు. అందుకని మనం ఏం చేస్తున్నాం అంటే ఇలా బండిల్స్ టు బండిల్స్ స్టాకు హోల్సేలర్స్కైనా రీసేలర్స్కైనా యూజ్ అయ్యేట్టు నేనేం చేస్తున్నా అంటే ఇలా ప్యాక్స్ ఉంటాయి. ఈ ప్యాక్స్ అనేవి మనకి ఇదిగోండి చూసారా, ఇది మొత్తం జెరీ వీవింగ్ ప్యాటర్న్ అంతా నీట్గా ఉంటుంది. ఒకసారి కూడా మళ్ళీ మీకు బండిల్లో కూడా చూపిస్తాను. చాలామంది ఇలా బండిల్లో చూపిస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది అంటారుగా, నేను అలా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా వచ్చేసరికి ఉంటాయి. ఈ ఐటమ్ వీడియోలో వచ్చేసరికి వాళ్ళ వీడియోలో మొత్తం హైలైట్ అవుతుంది. ప్రతిసారి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు రేట్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంటుంది. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. ఆఫర్ అనేది చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తాము. ఎవరు ఛానల్లో ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా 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 బాగుంటాయి. ఓకేనా, ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇది శారీ అనేది మీకు చిన్న మిస్టేక్ అని చెప్పా కదా, మీ ముందులే ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ప్యాచింగ్ ఇలా వస్తుంది. ఈ శారీ ఓవరాల్గా ఇదిగోండి, శారీ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇంత నీట్గా ఉంటుంది. కట్చింగు అండ్ బ్లౌజ్ అండ్ దీనికి పల్లో పాటు కూడా
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, పట్టు శారీకి కనుక్కున్నట్టు వచ్చిందండి.
చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ శారీ ఓవరాల్గా ఇదిగోండి ఇలా వస్తాయి. Same designs two or three కూడా ఉండొచ్చు. ఈ శారీస్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కడైనా చిన్న డ్యామేజ్ రావచ్చు, మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడైనా చిన్న డ్యామేజ్ వస్తే వీడియో మొత్తం వివరంగా విని చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
స్టాక్ అనేది చాలా చాలా అంటే నెంబర్ వన్ ఉండే క్వాలిటీ ఐటమ్స్. మనకి ఇవన్నీ ఆన్లైన్లో, ఇన్స్టాలో, ఇంకా ఛానల్స్లో పెద్ద పెద్ద వాళ్ళన్నీ అమ్మే రేట్లు కాదు.
ఓకే
మనం ఏంటంటే మీకు మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఇలాంటి శారీస్ అందుబాటులో తేవాలనే ఉద్దేశంతో తక్కువ ప్రాఫిట్తో చేస్తున్నాము. ఇదిగోండి పళ్ళు చూసారా, ఇదిగోండి చిన్న డ్యామేజ్, మీకు క్లియర్గా చెప్తున్నా. ఇదిగోండి ఇది ఏదైనా వర్క్ లాగా ఏదైనా చేయించుకోవాలని చేయించుకోవచ్చు, మీకు క్లియర్గా చూపిస్తున్నా.
మీకు ఫోన్లో కొంచెం పెద్దదిలా కనపడుతున్నాను కానీ చిన్నదేనండి, జస్ట్ చిన్నది, చాలా చిన్నది కనపడుతుంది.
బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో, మొత్తం మీనాపుటి బార్డర్, అవుట్లైన్ కూడా జరీ ఎంత నీట్గా ఇచ్చాడు చూడండి.
వీవింగ్ చూడండి ఎంత బాగా కనబడుతుంది.
బ్యాక్ సైడ్ కూడా స్మూత్గా ఉంటుంది, క్లాత్ అనేది గుచ్చుకునేదిగా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ అయితే బరువు కూడా అస్సలు మీకు ఇదిగో చూడండి, శారీ అయితే బరువు కూడా చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంటుంది. శారీ అంత ఫినిషింగ్ బాగుంటుంది. శారీ బరువు కూడా మీకు just two hundred to three hundred grams ఎంతో ఉంటుందండి. శారీ అంత ప్యూర్ ఫినిషింగ్లోది, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్. ఇవాళ ఐటమ్స్ అనేది మీకు ఎక్కడ చాలామంది ఈ రేట్లో కూడా పెట్టరు. దీని కాస్ట్ కూడా మేము ఇచ్చే రేటు కేవలం పద్దెనిమిది వందల నుంచి పదిహేను వందలు, రెండు వేలు, రెండున్నర వెయ్యి అమ్మే ఐటమ్స్. నేను ఇచ్చేది కేవలం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఇస్తానండి. అందరికీ యూస్ఫుల్ రేటు, ఎవరు మిస్ చేసుకోగానే కేవలం ఫోర్ డబల్ నైన్కే ఇస్తాను.
ఓ వావ్, పట్టు శారీ అండి.
కేవలం ఫోర్ డబల్ నైన్కే ఇస్తున్నాను.
మీకు పట్టు శారీ ఫోర్ డబల్ నైన్ అంటే అసలు
చాలా వాల్యుబుల్ కాస్ట్ అండి. మీకు ఇంత రీజనబుల్ కాస్ట్కి మళ్ళీ మళ్ళీ రావు. శారీస్ అనేవి చాలా బాగున్నాయండి. పట్టు స్టైల్ శారీస్ ప్రతిసారి రావు. ఇప్పుడు ఫంక్షన్స్కి, అకేషన్స్కి ఇట్లాంటివి ఇప్పుడు బాగా యూజ్ అవుతాయి మీకు అందరికీ. శారీస్ ఇప్పుడు చూసారా, సేమ్ కలర్ ఎలా ఉన్నా మీకు ఇది చూసారా, సేమ్ కలర్ ఎలా ఉన్నా ఈ బార్డర్ని చూసారా, కలర్ అదే. ఇది పికాక్ డిజైన్, ఇది వచ్చేసరికి ప్యారెట్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వస్తుంది శారీస్ అనేది ఓవరాల్గా. ఇదిగోండి ఎంత గ్రాండ్గా ఉంది చూసారా, చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మళ్ళీ పళ్ళు చూసారుగా ఎంత ప్యూర్ జకాట్గా నీట్గా ఇచ్చాడు, గ్రాండ్గా ఉంది శారీ పళ్ళు కూడా. ఇదిగోండి అండ్ శారీ ఓవరాల్గా వచ్చేసరికి అవుట్పుట్ ఇలా వస్తుంది. శారీస్ ఇలా వన్ బై వన్ చూపించుకుంటూ వెళ్తాను. ఏ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి, ఓకేనా? మీకు కలర్ వైజ్గా ఇలా చూపిస్తే ఇప్పుడు పింక్ చూపించాక సేమ్ శారీస్ ఇదిగోండి బ్లూ శారీ.
దాంట్లో బ్లూ.
దాదాపు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ స్క్రీన్ షాట్ అనేది మళ్ళీ అడగమాకండి, క్లియర్గా చూపిస్తాను.
ఏదైనా
డ్యామేజ్ అనేది ఎక్కడైనా రావచ్చు, డ్యామేజ్ చూపిస్తారా అని అడగమాకండి. ఏ ప్లేస్లో అయినా రావచ్చు, రావచ్చు రాకపోవచ్చు.
చెక్ చేసి అయితే ఇవ్వలేమండి, అర్థం చేసుకోండి. ఫొటోస్
ఈ డ్యామేజ్ అయితే మీకు చెకింగ్ దాకా అనేది కాదు, మాకు ఇక్కడే వెళ్ళిపోయే ఐటమ్స్. కాకపోతే మీకు అందరికీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు వీడియో పెట్టట్లేదన్నా అంటే మనకి ఇంకా హోల్సేలర్స్కి ఇచ్చే రేటుకి నేను రీసేలర్స్కి ఇస్తున్నా, రీటైల్ కూడా ఇస్తున్నా. చాలా అంటే చాలా నీట్గా ఉందండి శారీ కూడా, బరువు తక్కువ ఉంది. ఏ ఏజ్ వాళ్ళకైనా చిన్న ఏజ్ ట్వంటీ ఫైవ్ ఏజ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వరకు ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉండే శారీస్ తీసుకొచ్చాను. ఇదిగో చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూసారా శారీస్,
బా చూడండి ఎంత బాగుందో.
చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి శారీస్. శారీ కూడా చూడండి ఎంత షైనీగా ఇచ్చాడు. మీరు ఇప్పుడు వీడియోలో కన్నా ఫోన్లో కొంతమంది కనబడచ్చు కనబడచ్చు చిన్న చిన్న ఫోన్లో.
దాని మీద మీనా బుట్టి ఉందండి.
మీకు మామూలుగా ఇది హెచ్డీలో చూడండి, లేదంటే మీరు లైవ్లో టచ్ చేసినా కూడా ఇది ఇందులో గోల్డ్ ఫినిషింగ్ దారం కూడా వచ్చేట్టు నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్ కూడా. ఇది చూసారా బార్డర్ కూడా ఎంత గ్రాండ్గా ఉంది చూసారా. ఇందాక మీకు చూపించాక ఈ శారీ కూడా మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. దీనికి కూడా ఇందాక నీకు చూపించాం కదా, ఇలా వస్తుంది. ఇది ఇంకోటి ఏంటంటే మీకు పట్లంగా జాకెట్లు కూడా కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఇది శారీ ఉంది, చిన్నపిల్లలు పట్లంగా జాకెట్ ఇట్లాంటి బిట్లు చాలామంది ట్రై చేస్తున్నారు. మార్కెట్లో అనేది తక్కువ క్వాలిటీతో వస్తున్నాయి కానీ మంచి క్వాలిటీతో పట్లంగా జాకెట్లు. మీరు పట్లంగా జాకెట్ కొనాలంటే పదిహేను వందల నుంచి మూడు వేలు దాకా ఉంటాయి. ఇలాంటి పట్లంగా జాకెట్లు మీరు చక్కగా కుట్టించుకొని ఫోర్ డబల్ నైన్లో తీసుకొని రెండు పట్లంగా జాకెట్లు చిన్న పిల్లలకి రెండు మోడల్స్గా కుట్టించుకోవచ్చు. లంగా ఒకటి, ఫ్రాక్ ఒకటి, అలాగా బ్లౌజ్గా అలా సెట్టింగ్ చేసుకున్నట్టు నీట్గా ఐటమ్ అనేది సెట్టింగ్ అవుతుంది. ఇదిగోండి ఈ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో వైలెట్ కలర్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకోటి మన ఛానల్లో సబ్స్క్రైబర్ల కోసం నేను మళ్ళీ ఇంకోటి ఆఫర్ కూడా ఇవ్వాలనుకున్నాను. హ్యాపీగా యూస్ చేసుకోండి ఈ ఆఫర్ అనేది. ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మొన్నే పెట్టారు కదా సార్ అప్పుడే ఇవ్వరా అయిపోయినా అని అనుకోకండి, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఈ ఆఫర్ అనేది ఫోర్ డబల్ నైన్లో ఇచ్చినా కూడా త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఓ వావ్,
సూపర్గా ఉంటుందండి ఐటమ్స్, ఆఫర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి
మళ్ళీ మళ్ళీ రావండి, తొందర ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఈ ఐటమ్స్ క్లాత్ చాలామంది తెప్పించాలనుకుంటే ప్రతిసారి దొరకవండి. మేమేంటంటే బొటిక్స్ వాళ్ళ దగ్గర వాళ్ళు అమ్మే ఐటమ్స్. ఇదిగోండి ఇలా గ్రీన్ మొత్తం ఇలా రిచ్ పళ్ళు ఇచ్చాడు. కింద బార్డర్ చూసారా, చిన్న జరీ బార్డర్తో అవుట్లైన్ ఇచ్చాడు.
కలర్ చూడండి చాలా క్లాసీగా ఉంది. ముందు
టూ సైడ్స్ ఇలాగ ఇస్తాడు. మీకు క్లాత్ కూడా నీట్గా ఉంటుంది. Lavender colour, light lavender colour. ఇలాంటివి మీకు స్పేస్ సిల్క్ శారీస్ ఎలా తీసుకోవాలనుకున్నారో అలాంటి క్లాత్లోనే మీకు క్లియర్గా ఇచ్చాం. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది. చూడండి చిలక పచ్చ అనొచ్చు, పెసర పచ్చ అనొచ్చు. ఇదిగోండి బార్డర్కి వచ్చేసరికి ఇలాగా
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
నీట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా కాంబినేషన్ చూడండి ఇలా ఇచ్చాడు, బిగ్ సైజ్ పళ్ళు.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు చక్కగా.
ప్రతి శారీకి జకాట్ పళ్ళు ఇస్తాడు. చూసారా ఎంత బాగుందో శారీస్ అనేది. ప్రతి శారీ మీకు దాదాపు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ శారీస్కి, సింగిల్ శారీ కాదండి. Andhra Andhra and Telangana free shipping.
చూడండి ఎంత బాగుందో. Pink పింక్ అండ్ వైలెట్ చాలా బాగుంది.
ఇదిగోండి పట్టు కలెక్షన్లో ఇదిగోండి చూడండి ఎంత దగదగ మెరిసిపోతున్నాయో. ఇదిగోండి చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూసారా.
ఓకే
శారీ సూపర్ ఉంది, కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది ఇందాక మీకు చూపించాను, ఇది కూడా స్పెషల్ కలర్ అండి, నెమలికంఠం కలర్ అనొచ్చు, బ్లూ కలర్ అనొచ్చు. దీనికి కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఇప్పుడు చూపించే డిజైన్ అయితే ఇంకా ఎక్సలెంట్. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్ షేడ్ వస్తుందండి, కల్నేత షేడ్ వస్తుంది. ఉల్లిపట్టు కలర్లో కల్నేత షేడ్ ఇచ్చాము శారీ అనేది. ఇదిగోండి ఈ బార్డర్ అనేది గ్రీన్ కలర్ ఇచ్చాడు, పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా కలర్ కూడా చూసుకోండి. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీస్ కూడా చూడండి వెయిట్లెస్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ మీకు శారీస్ అనేది ఇలా వన్ బై వన్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను.
ఓకే,
మిగతా కలర్స్ కూడా అందరికీ కలవాలని. ఇప్పుడు ఈ శారీ లేదనుకోండి, ఇంకో శారీ అయినా ట్రై చేయండి. నేను చూపించిన శారీ అంటే ఒక్కోసారి దొరకచ్చు, దొరకపోవచ్చు. ఇది మొత్తం ఇలాగ ఎంబోజ్ ఇచ్చాడండి,
దీని మీద చూడండి థీమ్ డిజైన్ లాగా ఉంది, చాలా బాగుంది పళ్ళు.
మొత్తం ఇలాగా విలేజ్ థీమ్తో ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి కొంగల్ డిజైన్ ఇచ్చాడు.
ఎలిఫెంట్ డిజైన్ మొత్తం ఇలా బూటీస్, big border big border.
మళ్ళీ మళ్ళీ రాదండి ఈ offer.
Damage అనేది చిన్నది రావచ్చండి, అర్థం చేసుకొని చూసి తీసుకోండి. ఈ శారీస్ అనేది ఫ్రెష్లో వచ్చేసరికి దాదాపు త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉంటాయండి ఫ్రెష్లో.
కడ్డీ బార్డర్ కాదండి, డిజైన్ బార్డర్ ఇది.
ఇలా బండిల్స్ ఉంటాయండి. ఇంకా బండిల్స్ అనేది ఇంకా ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా స్టాక్ కావాలన్నా మాకు ఇంకా ఎక్కువగా కావాలన్న వాళ్ళు చూసి తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇది అయితే ఇది ఓపెన్ చేయలేదు. ఇదిగోండి బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇదైతే ఓపెన్ చేయలేదు. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇస్తాను.
చూడండి భలే ఉంది. బా చాలా బాగుందండి ఇది.
కలర్స్ కూడా నీట్గా వచ్చింది. అండ్ ఈ కలర్ చూడండి, ఇది మొత్తం వీవింగ్ ఇచ్చాడు, మొత్తం ఎక్కడా గ్యాప్ లేదు.
ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీస్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండి.
ఓకే,
ఇది మొత్తం మీకు ప్రతిదీ ఇలా ఎందుకు ఓపెన్ చేస్తానండి, శారీ అవుట్లుక్ అనేది మీకు తెలియాలని ప్రతిసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది మొత్తం జరీ, గోల్డ్ జరీతో వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది. చూడండి షైనీగా, షైనీ చూసారా ఎంత షైనీగా ఉందో చూడండి, ఎంత షైనీగా ఉందో. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ప్రతి శారీస్ ఇంతే ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన శారీస్ అనే కాదు, ప్రతి శారీస్ అలా ఉంటుంది. ఇది మొత్తం సీక్వెన్స్ అండి, మొత్తం ఒకసారి చూడండి సీక్వెన్స్, మొత్తం సీక్వెన్స్. ఓకేనా. అండ్ నెక్స్ట్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి వాళ్ళ వీడియోలో. ఇదిగోండి పళ్ళు, శారీ ఓవరాల్గా ఇలా ఇస్తారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి బార్డర్ అనేది చూసారా ఎలా ఉందో. అండ్ దీంట్లో వచ్చేసరికి పికాక్ ఇందా ప్యారెట్ డిజైన్ చూపించానుగా, సేమ్ శారీ వచ్చినట్టుంది చూసుకోండి. ఎవరికైనా డబల్ కావాలన్నా ఇస్తాను. అండ్ ఈ శారీ చూడండి, ఇది వచ్చేసరికి కొంచెం ప్యాటర్న్ వెరైటీ ఇస్తాడు. ఇదిగోండి పళ్ళు అనేది గ్రాండ్గా ఇచ్చాడు. కొంచెం ఫ్లవర్ స్టైల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అడిగే వాళ్ళకి ఇలాగా గోల్డ్ విత్ సిల్వర్ కాంబినేషన్. ఇదిగోండి మొత్తం ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. ఓకేనా. ఇది డార్క్ చాక్లెట్ కలర్ షేడ్ వస్తుందండి. దీనికి గ్రీన్ బార్డర్ ఇచ్చాము. అండ్ దీనికి తగ్గట్టు బుటాస్ అనేది ఇదిగోండి మొత్తం గ్రీన్ బుటాస్ ఇచ్చాడు. చూడండి మొత్తం పళ్ళు అనేది కూడా ఇంత గ్రాండ్గా ఇచ్చాడు శారీ. అండ్ దీనికి తగ్గట్టు శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. సింగిల్ సింగిల్ శారీసే కొన్ని ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే వెయిట్ చేయకుండా పేమెంట్ అనేది వేసేసేయండి. మీరు వెయిట్ చేసే కొన్ని శారీస్ అనేది అయిపోతాయి. మళ్ళీ తర్వాత అన్న మేము చూసిన శారీస్ అయిపోయినాయి అప్పుడే అని అనమాకండి. నచ్చింది అనుకోండి కన్ఫర్మేషన్ ఇచ్చామండి, వెయిట్ చేయకుండా ఇంకో వీడియో కోసం వెయిట్ చేయకుండా స్టాక్ అనేది బుక్ చేసుకోండి. శారీస్ అంటే అంత గ్రాండ్గా ఉన్నాయి ఇవాళ వీడియోలో. ఓకేనా.
అండ్ ఇప్పుడు మీకు పింక్ వెల్వెట్ వైలెట్ కలర్ షేడ్లో చాలా డిఫరెంట్గా వచ్చినాయి. అందుకని మీకు స్పెషల్ కలర్స్గా మేము తెప్పించాము. ఈ డిజైన్ అయితే, ఈ కలర్ చార్ట్ అయితే ఎన్ని చీరలు ఉంటే అన్ని చీరలు వెళ్ళిపోతూ ఉంటాయి. పింక్ షేడ్లో కలర్స్ కూడా చాలా అంటే గ్రాండ్గా గ్రాండ్గా ఉంటాయి ఈ శారీ.
అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనం పింక్ అనుకుంటామే కానీ ఆ డిజైన్ మళ్ళీ మళ్ళీ రా చూడండి. ఆ ప్యారెట్ కానీ చాలా ట్రెండీగా ఉంది చూడండి.
ఇదిగోండి
బార్డర్ కానీ
ఇదిగోండి చూసారా?
బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు.
ఇదిగోండి ఇది వచ్చేసరికి violet with pink colour combination, violet colour with pink colour combination. ఇది మొత్తం శారీకి అనేది పళ్ళు కూడా ఇది కూడా సేమ్ అలాగే వస్తుంది. డిజైన్ అనేది బార్డర్ ఓవరాల్గా ఇలా వస్తుంది.
ఓకే.
ఓకేనా? అండ్ దీంట్లో వచ్చేసరికి ఇంకా వైట్ కలర్ కాంబినేషన్లు కూడా మీకు చూపిస్తాము. ఇదిగోండి ఇదిగోండి దీనికి పళ్ళు కూడా ఇలా వస్తుంది చూడండి. చూడండి పళ్ళు. అండ్ చిన్న డ్యామేజ్ అని చెప్పా కదండి. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసరికి కలర్ నీట్గా ఉంది, కాకపోతే దీనికి డిఫెక్ట్ అనేది ఇదిగోండి ఇట్లా ఒక్క సైడే వస్తుంది, లోపల మొత్తానికి రాలా, చిన్న వీవింగ్ ఇలా పోయినట్టు వస్తుంది. కస్టమర్స్ అర్థం చేసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ మీరు కంప్లైంట్ ఇచ్చాను అని కాకుండా మామూలుగా మీకు చెప్తున్నా, ఈ శారీస్ చిన్న మిస్టేక్ అనేది వచ్చింది వలన మనకి ఈ రేట్లో వస్తుంది. ఇవన్నీ లైవ్ ప్రోగ్రాంలో పెట్టి మేము క్లియర్ చేసుకోవచ్చు, కాకపోతే మనకి సమయభావం వలన మేము చూపిస్తున్నాము, ఇలాగా వీడియోలో చూపిస్తున్నాం, చూసుకోండి. ఇదిగోండి శారీ ఓవరాల్గా చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. చిన్న ఏదైనా వర్క్ అలాగా చేయించుకోవడానికి బాగుంటుంది, లేదంటే పావడా సెట్స్కి, డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి వాటికి చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్ అనేది మీరు చూసుకోండి. ఇంక లాస్ట్ వీడియోలో వచ్చింది మీకు ఇలా కలర్స్ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి ఇలా వస్తుంది పింక్ కలర్, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అనేది మీకు డిజైన్ చూడండి ఒకసారి క్లియర్గా దగ్గరగా చూడండి, చూసారా కళ్ళైతే షేడ్. మీకు ఫోన్లో కొంచెం డల్గా ఉన్నట్టు, రియల్గా వస్తే ఇంకా చాలా బ్రైట్గా ఉంటాయి, మీకు కలర్స్ కూడా అంత బాగుంటాయి దీంట్లో. అండ్ గ్రీన్ అండి, గ్రీన్ డిజైన్లో టూ షేడ్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇదో ప్యాటర్న్ డిజైన్, ఇదో ప్యాటర్న్, మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. నచ్చిన శారీ మాత్రం క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి, అన్నీ పెట్టమాకండి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ, ఓకేనా? అండ్ that's all అండి. ఇంక శారీస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చూపించేశాను. మీకు నచ్చిన వాళ్ళు చూసుకొని స్క్రీన్ షాట్ వాట్సాప్ పెట్టండి. శారీస్ అనేది సూపర్ అండ్ సూపర్ బాగున్నాయి. మీకు ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. ఇలాంటి బండిల్స్ మోర్ దాన్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి. అంటే హోల్సేలర్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఎవరంటే షాప్ విజిట్ చేసి ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.